PRAJAA TV Telugu news.
పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ తెలియజేయడం, ఈ సంవత్సరం ఎక్కువగా ఎండలు ఉండడం వలన అందరూ తప్పకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలను. ఎండ తీవ్రత నుంచి కాపాడుకోవడానికి తెల్లని దుస్తులు ధరించండి, వాటర్ ఎక్కువ తాగండి, మధ్యాహ్నం పూట బయట ఎక్కువ తిరగొద్దండి. అలాగే తలకు ఏదైనా గొడుగు కానీ క్యాప్ కానీ ఇలాంటివన్నీ ధరించండి. ఈ ప్రజా టీవీ తరఫున అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ జయవర్ధన్ రెడ్డి, area హాస్పిటల్, గుంతకల్.